Welcome to Bird Media. నేను మీ ఆర్కే. మనం ఇంతవరకు ఎయిర్పోర్టుల్లో మాత్రమే లగేజ్కి ఛార్జ్ చేసే విధానాన్ని చూస్తున్నాం. అంటే ఎయిర్పోర్ట్లో మనం క్యాబిన్లోకి ఒకటి, ఆ తర్వాత లగేజ్కి వేరు, ఈ విధంగా ఉన్నటువంటి తరహా ఛార్జీలు మనం చూసాం. కానీ ఇప్పుడు రైల్వే శాఖ కూడా ఈ తరహా లగేజ్ తూకం విధానాన్ని ప్రవేశపెట్టబోతోంది అనేటటువంటిది రైల్వే శాఖ ప్రకటించింది. మరి ప్రయాణికులు ఈ అదనపు భారాన్ని రైల్వే శాఖ ప్రయాణికులపై మోపేందుకు సిద్ధమైంది. మరి లాభాల్లోనే ఉందిగా రైల్వే శాఖ, మరి ఇంకా ఎందుకు మాపై ఈ అదనపు బాధుడంటూ ప్రయాణికులు గగ్గోలు పెడుతున్నారు. దీనిపై రైల్వే శాఖ ఒక వివరణ ఇచ్చింది. అసలు ఛార్జీలంతా ఎందుకు మోపాల్సి వచ్చింది, అదేంటనేది చూద్దాం. ప్రస్తుతం మనం విమానాశ్రయాల్లో చూస్తున్నాం. ప్రయాణికులు తీసుకెళ్లే లగేజ్ పరిమితి ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇక దేశీయ ప్రయాణికులు అంటే డొమెస్టిక్లో అయితే 15 కిలోలు ఉంటుంది. అదే అంతర్జాతీయ ప్రయాణికులు అయితే 23 కిలోల వరకు మాత్రమే తమ వెంట తీసుకెళ్తుంటారు. అంతకు మించితే ఆ లగేజ్కి డబ్బులు అనేది కట్టాలి. ఇది విమాన శాఖ నిబంధన. మరి ఇకపై రైళ్లలో ఇదే తరహా నిబంధనలు అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఇప్పుడు ఉత్తర మధ్య రైల్వే జోన్ పరిధిలో స్టేషన్లో ఈ విధానం తొలిసారిగా అమల్లోకి తీసుకురావాలంటున్నారు. ప్రపంచంలో అతిపెద్ద రైల్వే నెట్వర్క్గా గుర్తింపు పొందింది భారతీయ రైల్వే. ఇక్కడ లక్షలాది మంది ప్రయాణికులు తమ గమ్యస్థానానికి చేరుతుంటారు దీని ద్వారా. మరి ప్రయాణికుల భద్రత, సౌకర్యాలు ఇవన్నీ మెరుగుపరచడానికి భారతీయ రైల్వే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పుడు ఒక సంచలన నిర్ణయం ఇది. ఎయిర్పోర్టుల మాదిరిగా రైల్వే స్టేషన్లో ఇకపై లగేజీ తూకం వేస్తున్నారు. ప్రయాణికులు తమ పరిమితికి మించి లగేజీ తీసుకెళ్తే ఇక ఎయిర్పోర్టుల్లో విమాన ఛార్జీలు ఏ విధంగా ఉంటాయో అలాగే ఇక్కడ వసూలు చేస్తారు. ఈ విధానం North Central Railway Zone Prayagraj division పరిధిలోని ముఖ్యమైన స్టేషన్లో మొదటగా ప్రారంభిస్తారు. ఇవన్నీ మొదటిగా ప్రయాగ్రాజ్ జంక్షన్, ప్రయాగ్రాజ్ చయోకి, సుబేదార్ గంజ్, అలాగే కాన్పూర్ సెంట్రల్, అలాగే మీర్జాపూర్, తుండ్లా, అలీగఢ్ జంక్షన్, గోవింద్పురి, ఎటావా స్టేషన్లో ఈ లగేజ్ విధాన తూకం ఫస్ట్ తీసుకొని వస్తారు. ఆ తర్వాత అక్కడ సక్సెస్ అయిందంటే ఆ విధానాన్ని మొత్తం దేశం మొత్తం కూడా తీసుకొస్తారట. మరి దీనికి ఎలక్ట్రానిక్ లగేజ్ మిషన్లు కూడా ఏర్పాటు చేస్తున్నామంటున్నారు. మరి ఈ ప్రయాణ సమయంలో ఎలా ఉంటుంది ఈ ప్రక్రియ అంటే, ప్లాట్ఫామ్ పైకి రావడానికి ముందే ప్రయాణికుల బ్యాగులు వాటి బరువును తూకం వేస్తారట. పరిమితికి మించుంటే అదనపు ఛార్జీలు వసూలు చేస్తారు. ఒక బరువు మాత్రమే కాదు, పరిమాణం కూడా. అంటే తక్కువ పరిమాణంతో ఎక్కువ బరువు ఉంటాయి, ఎక్కువ బరువు ఉండి తక్కువ పరిమాణం ఉంటాయి. వీటన్నిటిని కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. బరువు మాత్రమే కాదు, బ్యాగుల పరిమాణాన్ని కూడా తనిఖీ చేస్తారు. అంటే వెయిట్ తక్కువగా ఉంటుంది కానీ అది ఆక్యుపై చేసేటటువంటి స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా తీసుకుంటారట కోచ్ లోపల, ఎందుకంటే ఇది అదనపు స్థలాన్ని ఆక్రమిస్తుంది. ప్రయాణికుడైతే ఒకవేళ వీటన్నిటిని కానీ తూకం వేయించకుండా నేరుగా వెళ్ళిపోయి రైల్వే స్టేషన్లో ప్రయాణం ఎంటర్ అయిపోయేసి ట్రైన్లో ప్రయాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా జరిమానాన్ని ఎదుర్కోవాలి. బరువు పరిమితికి లోబడి ఉన్నప్పటికీ బ్యాగ్ పరిమాణం ఎక్కువగా ఉంటే మాత్రం ఇది ఇబ్బంది తప్పదు, ఇది గుర్తుంచుకోవాలి. అంటే పెద్ద పరిమాణంతో తీసుకుని పోయేసి నాది తక్కువ బరువే, దీనికి ఫైన్ లేదు అది ఇది అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఫైన్కి ఎలిజిబుల్ అవుతుంది. వాస్తవానికి రైల్లో ప్రయాణించే వారికి లగేజ్ పరిమితులు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నా గానీ పగడ్బందీగా అమలు చేయట్లేదు అనేది ఉంది. మరి ఇక నుంచి పగడ్బందీగా అమలు చేస్తారట. మరి లగేజ్ పరిమితి ఎలా ఉంటుందంటే ఫస్ట్ క్లాస్ ఏసీలో 70 కిలోల వరకు అంటే ఒక మనిషికి, అలాగే సెకండ్ ఏసీలో 50 కిలోల వరకు అది ఒక్కొక్కరికి, థర్డ్ ఏసీలో అయితే 40 కిలోల వరకు ఉంటుంది. ఇక స్లీపర్ క్లాస్లో కూడా 40 కిలోల వరకు, లేదా జనరల్ సిట్టింగ్కి వెళ్తే 35 కిలోలు మాత్రమే. మొత్తం లగేజ్ బుకింగ్ అయితే ప్రయాణికులు బుకింగ్ లేకుండా 10 కిలోల వరకు తీసుకెళ్లడానికి అనుమతి ఉంటుంది. కానీ అంతకంటే ఎక్కువగా ఉంటే దానిని స్టేషన్ కౌంటర్లో లగేజ్గా బుక్ చేసుకోవాలి. ఒకవేళ ప్రయాణికుడు బుకింగ్ పరిమితి కంటే లగేజ్ ఎక్కువగా తీసుకున్నట్లు గుర్తిస్తే మాత్రం జరిమానా తప్పదు. కాబట్టి బుకింగ్ చేసుకోకుండా పరిమితికి మించి లగేజ్ తీసుకెళ్తే మన జోబుకైతే చిల్లులు పట్టడం ఖాయం. చివరగా ఈ రూల్స్ ఎందుకు అన్నదానికి వివరణ ఇచ్చింది రైల్వే అధికారులు. ప్రయాణికుల భద్రత, సౌకర్యాన్ని నిర్ధారించడానికి ఈ విధానం రూపొందించారట. చాలా మంది అధిక సామాన్ తీసుకెళ్తుంటే మిగతా వాళ్ళకి అసౌకర్యంగా ఉంది, భద్రతకు కూడా ప్రమాదం కలుగుతుంది. రైల్వేలు లగేజ్ నియంత్రణ అమలు చేయడం ద్వారా ముఖ్యంగా రద్దీ ఉంటుంది పండగల టైంలో, వేసవి సెలవుల్లో, వీటన్నిటిలో కూడా మెరుగ్గా నిర్వహించడానికి ఈ విధానం తీసుకొచ్చామంటున్నారు. మరి చూడాలి మరి దీనిపై ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.